5,000 పైచిలుకు పిల్లలకి ఒడుగుల కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎన్ని రోజులు జరుగుతుందో, ఎంతవరకు జరుగుతుందో అనేది దేవాదాయ నిర్ణయం. ఒడుగుల కార్యక్రమం అనేది ఇది ముస్లిం ఆచారం అని చాలా మందికి ఒక అవగాహన ఉంది. కాబట్టి ఇది సైంటిఫిక్గా ఒక ముస్లిం ఆచారమే కాదు, ఇది ఒక సైంటిఫిక్గా ప్రతి ఒక్క హిందూ ముస్లిం పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం. ఏదైతే మనం ఈ ఖత్నా అయితే ఒడుగలైతే మనం చేయించుకుంటున్నామో, సుంతి అనేది ఏదైతే చేయించుకుంటున్నామో, అక్కడ కల్చరు అనేది ఉదయించుకోకుండా, కల్చర్ అనేది పుట్టుకోకుండా దాన్ని పైన ఉన్నటువంటి చర్మాన్ని తొలగించడం అనేది దీన్ని ఖత్నా అంటాం మామూలుగా సహజంగా. ఈ ఖత్నా చేయడం వల్ల గర్భాశయ రోగాల నుంచి కూడా రేపొద్దు పెళ్ళైన తర్వాత గర్భాశయ రోగాల నుంచి కూడా బారి నుంచి తప్పించవచ్చు. అదే కాకుండా HIV అంట, సుఖ రోగాలు, ఎటువంటి రోగాల నుంచి కూడా ఈ సుంతి చేయడం వల్ల మనం బయటపడచ్చని కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఒక హిందూ ముస్లిం అనే తారతమ్యం లేకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇప్పుడు ఈరోజు ఎంతోమంది డయాబెటిక్తో నా దగ్గర వస్తున్నారు. అటువంటి వయసు కలిగిన వాళ్ళు సుమారుగా 20 ఏండ్ల నుంచి 30 ఏండ్లు, 40 ఏండ్లు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఈ ఆపరేషన్ చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ దీన్ని ఒక సైంటిఫిక్గా ఆలోచన చేయండి, ముందుకు నడవండి. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని సుప్రదం చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఈ కార్యక్రమాన్ని 35 సంవత్సరం నుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఇప్పటి వరకు 75,000 మంది పిల్లల చిలుకపై ఆపరేషన్ చేయడమే జరిగింది. ఇది కూడా కర్నూలు జిల్లాలోని ప్యాపిలి, మన రాయదుర్గం, కళ్యాణ్ దుర్గం, నెక్స్ట్ వచ్చేసి కదిరి, శ్రీధర్ రెడ్డి గారి సంరక్షణలో కదిరి, కళ్యాణ్ దుర్గంలో రాజకీయ నాయకుల సంరక్షణలో కొంతమంది, ప్యాపిలిలో, ఇట్లా కొన్ని కొన్ని ఏరియాల్లో చేయడం జరిగింది. దాన్ని మొత్తం పై చిలుక తీసుకుంటే ఈరోజు 75,000 చిలుక పై పిల్లలకి ఆపరేషన్ చేయడం జరిగింది.